యోనా మొదటి అధ్యాయము ఐదు వరకు ధ్యానించుకుందాం. ఆరు ఏడు వచనాలు కూడా చూసుకుందాం. యోనా అంటే పావురం అని అర్థం కదా, నల్ల పావురం కానీ తెల్ల పావురం కానీ. పావురము శాంతికి గుర్తుగా ఉంది. తర్వాత పావురము పరిశుద్ధాత్మ కూడా గుర్తుగా ఉంది. సో యేసుక్రీస్తు ప్రభు బాప్తిజం తీసుకున్న వెంటనే పరిశుద్ధ పావురం ఏమైంది? ఆయన మీద పరిశుద్ధాత్మ పావురం వలె తన మీద వాలినట్టుగా ఉంది. కాబట్టి అలాగా మనమందరం కూడా పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడ్డాం కనుక పరిశుద్ధాత్మ చేత నడిపింపబడాలి. అంతకుముందు యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు శిష్యులు యేసు ప్రభుని వెంబడించారు. అయితే యేసుక్రీస్తు ప్రభు తన నడవడినంతటినీ కూడా, తన ఆలోచన విధానాన్ని అంతటినీ కూడా, తన ఉద్దేశాలన్నింటినీ కూడా తాను బోధిస్తూ వచ్చాడు. అవి లేఖనాల్లో ఉన్నాయి. వాటిని నేర్చుకుంటూ మనం యేసు ప్రభు యొక్క అడుగుజాడల్లో నడుచుకోవాలి. నడుచుకోవాలంటే శక్తి సామర్థ్యాన్ని ఇచ్చేది, నడిపించేది పరిశుద్ధాత్మ అన్నమాట. అందుకనే నేను నడుచుకుంటున్నాను, నేను చేస్తున్నాను, నేను బాగా ప్రవర్తిస్తున్నాను, నేను బాగా నా పిల్లల్ని పెంచు పెంచుకుంటున్నాను అని నేననేది రాకుండా దేవుని సహాయం ద్వారా అనే మాటని మనం పెట్టుకోవాలి. అందుకనే అపోస్తలుడైన పౌలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. తన స్వార్థ స్వయాన్ని, తన సొంత శరీర సంబంధమైన సామర్థ్యాన్ని చెప్పుకోకుండా చాలా జాగ్రత్త పడతాడు. చూడండి, మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం పదో వచనం. మొదటి కొరింథీ ఆయనను
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను.
నేను అన్నాడు, కానీ దేన్ని బట్టి అయి ఉన్నాను అన్నాడు?
దేవుని కృప.
మనం నేను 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 చెప్పాను, నేను చేశాను, నేను పెంచాను, నేను నేను చేశాను అన్నీ అట్లా ఉండకూడదు. ఏది చేసినా దేని ద్వారా చేసామని మనం, మన ద్వారా ఏమన్నా జరిగిందంటే ఫెయిల్యూర్ జరిగింది, తప్పు జరిగింది.
దేవుని కృప.
అయితే ఏదైనా సక్సెస్ జరిగిందంటే అది యేసు ప్రభు ద్వారా జరిగింది, పరిశుద్ధాత్మ ద్వారా జరిగింది. అంటే టోటల్గా దేవుని సహాయం ద్వారా జరిగింది అని గ్రహింపులోకి మనం రావాలి. అందుకనే దేవుని మీద ఆధారపడాలి, పరిశుద్ధాత్మ శక్తి మీద మనం ఆధారపడుతూ రావాలి. ఎందుచే ఎందరైతే ఆత్మచేత నడిపింపబడుతారో వారంతా ఎవరంట? దేవుని కుమారులు అనబడుతారు.
కుమారుడు.
ఎక్కడుంది? రోమా ఎనిమిది పద్నాలుగులో ఉంటుంది. ఓకేనండి. అయితే ఇక్కడ ఈ సందర్భం మనందరికీ తెలుసు. యోనా మొదటి అధ్యాయంలో దేవుడు నినవే పట్టణస్తులందరినీ కూడా దాదాపు లక్ష ఇరవై వేల మంది వారంతా కూడా పాపులుగా ఉంటున్నారు, దైవోగ్రతకి పాత్రులుగా ఉంటున్నారు.
ఆ దినాల్లో, నోవా దినాల్లో ఏ రీతిగా దేవుడు తీర్పు తీర్చాడో, నా ఉగ్రత రాబోతుంది, మీరంతా పాపులు, కానీ అయితే మీరు తప్పించుకోవాలంటే మార్పు చెందాలని, మారు మనసు పొందాలని, దేవునికి లోబడాలని చెప్పినప్పుడు వారు కేవలం నోవహు తన ఇంటి వారు మాత్రమే ఆ విధంగా నమ్మారు. భయభక్తులు కలిగి ఆ దేవుడు చెప్పినట్టుగా వాడును తమ రక్షణ కొరకు సిద్ధపరిచారు. తమ కొరకు మాత్రమే కాదు, కానీ దేవుడు ఎందరినైతే రక్షిస్తారో వారందరినీ కూడా దాంట్లో చేర్చుకోవటానికి కేవలం ఎనిమిది మందికి కొరకే వరకే పట్టే వాడ కాదు, కానీ చాలా వరకు కూడా కా పట్టే వాడ ఉంది. ఇది అమెరికాలో అంతకుముందు దేవుని దయవల్ల మేము చూసి చూసాము. అక్కడ కెంటకీలో ఈ వాడని చేసి పెట్టారు. కేవలం బైబిల్లో ఉన్న కొలతల ప్రకారము అంతస్తులు, అక్కడ లోపల ఏమేమి జంతువులు ఉన్నాయి, వాటికి మేత ఏంటి, వాటిని ఎలా చూశారు, వీళ్ళు ప్రార్థన ఎలా చేశారు, ఇవన్నీ కూడా ఊహా చిత్రం కాదు, కానీ దాంట్లో బైబిల్లో లిటర లిటరల్గా ఉంది కాబట్టి వాళ్ళు ఆ ప్రకారంగా కొంతవరకు దాన్ని కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా దాంట్లో ట్రూత్ అనేది ఉందన్నమాట. అప్పుడు వాళ్ళు వాడిన సామాగ్రి, కుండలు ఇవన్నీ కూడా దాంట్లో పెడుతూ వచ్చారు. కొన్ని రియల్గానే ఇస్రాయేల్ దేశం నుంచి ఆ పురాతనమైన వాటిని కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టారన్నమాట. సో ఆ దినాల్లో కూడా దేవుడు తన ఉగ్రతని ప్రకటించినప్పుడు ఎవరు మారుమనసు పొందలేదు, అందరూ నాశనం అయిపోయారు. దేవుని తీర్పులు ఎప్పుడు కూడా నెరవేరుతాయి, దేవుని వాగ్దానాలు కూడా ఎప్పుడు నెరవేరుతాయి, దేవుడిచ్చిన ప్రతి మాట కూడా ప్రజలకి ప్రజల పక్షంగా నెరవేరుతాయి. విధేయులైన వారికి క్షేమం కలుగుతుంది, అవిధేయులైన వారికి తప్పకుండా శిక్ష కలుగుతుంది. దేవుని శిక్ష బహు భయంకరమైంది. అది ఆత్మ కలిగిందంటే అది శాశ్వతంగా ఉంటుంది, దాన్ని ఎవరు కూడా తప్పించలేరు. దేవుని చేతిలో నుండి ఎవ్వరూ విడిపించలేరు. ఎందుకంటే దేవుడు సర్వా సర్వాధికారం కలిగిన దేవుడు. ఆ దేవునితో పోరాడి జయించి, లేకపోతే తన వారిని ఏదన్నా చెయ్యాలి అంటే కూడా ఎవరు కూడా ఏం చేయలేరు. అటువంటి దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి ఉన్నాం. అందుకనే యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులనే మాట కూడా మనకు తెలుసు. కీర్తనకారుడు చెప్తాడు ముప్పై మూడో కీర్తన పదకొండు పన్నెండు వచనాల్లో అవి మనం చూస్తాం. కనుక ఇక్కడ కూడా నేను నినవే పట్టణస్తులందరినీ నాశనం చేయబోతున్నాను, పోయి ప్రకటించు, వారు మారుమనసు పొందాలని అని చెప్తే ఈయన ఏం చేస్తున్నాడంటే తర్షీష్కి వెళ్ళే వాడెక్కి వెళ్ళిపోతున్నాడు. అది లోకస్తులు ఉండేది, వ్యాపారం జరిగేది, అటు వెళ్ళిపోతున్నాడు. కనుక ఇక్కడ ఏం చేశాడు? ఆ ఓడ ఎక్కేశాడు. ఎక్కేసి ఐదవ వచనంలో ఏం చూసామండి? వాడ దిగువ భాగమును పోయి పండుకొని గాఢ నిద్ర,
పోయింది.
క్షణాల్లోనే వెళ్ళాడు, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. అంటే ఒక పక్కన ఏంటి, మనుషులు కూడా నిద్రపోతున్నాడులే పోన్లే అని వదిలేస్తారని నిద్రపోయేవారిని మనం కూడా అట్లే చేస్తాం కదా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తాను అప్పగింపబడే ముందు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తాడు. సరే, దగ్గర దగ్గర మూడు సార్లు చేస్తాడు అనుకుంటా, రెండు మూడు సార్లు. అయితే యాకోబు యోహాన్ని, పేతురు యాకోబు యోహాన్ని, మీరు ఇక్కడ ఒక గంట ప్రార్థన చేయండి, నేను ప్రార్థన చేసి కొంచెం దూరం వెళ్ళి ప్రార్థన చేసి వస్తాను అని చెప్తే ఆయన ప్రార్థన చేస్తాడు. వచ్చి చూసేటప్పటికి వీళ్ళు నిద్రపోతున్నారు. లేపు ఏమయ్యా నిద్రపోతున్నారు అని మళ్ళీ కొంచెంసేపు ప్రార్థన చేయండి. ఒకసారి కాదండి, రెండు మూడు సార్లు అట్లా చెప్పి వారిని పురుగొల్పినప్పటికీ కూడా ఆ ప్రార్థనలో వారు పురుగొల్పబడలేదు, వారు నిద్రపోతూనే వచ్చారు. ఈరోజు కూడా ఆ వాక్యాన్నే పెట్టాను నేను, గ్రూప్లో పెట్టాను. కొంతమంది చూస్తుంటారు, కొంతమంది చూడుంటారు. ఇంగ్లీష్లో పెట్టాను కాబట్టి కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సో ఆ విధంగా ఎప్పుడు కూడా దేవునికి చిత్తానికి విరోధంగా ఉన్నప్పుడు, దేవునికి విరోధమైన జీవితం, ప్రతి వేరైన జీవితం మనం జీవించేటప్పుడు ఆ విధంగా నిద్రపోతూ ఉంటాం. కనుక ఆ పరిస్థితిలో సరే దే యేసుప్రభు వదిలేశాడు. తర్వాత పైకేమో పేతురు ఏమంటాడు? పేతురు యేసుప్రభు చెప్పాడు, ఏవో నేను అప్పగింపబడుతున్నాను అంటే అది నీకు దూరం అవునుగాక అంటాడు. అయితే నువ్వు దైవ సంబంధమైనవి ఆత్మీయమైనవి గ్రహించలేవు, ప్రకృతి సంబంధమైనవి గ్రహిస్తావు, అన్నిటిని దా అలాగే అనుకుంటున్నావు, నీ వెనక్కి పో అని చెప్తాడు అనమాట. సో అలాగా ఇప్పుడు పరిస్థితి వచ్చినప్పుడు, నిజంగా పరిస్థితి వచ్చినప్పుడు యేసు ప్రభువే దాని కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు వీళ్ళకి భారం లేదన్నమాట. సో మీరంతా బెటరు, ఎవరికన్నా కొద్దిగా బాగోలేదు, లేకపోతే సమస్యలు ఉన్నాయి, పరిచర్య ఉంది, వారమంతా పరిచర్య జరగాలి, నానా రకాలుగా సువార్త ఉంది, పరిచర్య ఉంది, దేవుని సహాయం తప్పనిసరిగా మనకు కావాలి. ఎందుకంటే భూమి ఆకాశం సృజించిన దేవుడు, ఈ ప్రకృతి మనకు విరోధంగా ఉందంటే మనం ఏం చేయలేం. ఆనాడు శిష్యులతో పాటు యేసు ప్రభు దోణిలో సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు వారికి ప్రకృతి విరోధంగా పనిచేసింది. గాలి తుఫాన్లు వచ్చినప్పుడు, అలలు ఎగిసిపడినప్పుడు వారు వారున్న దోణి మునిగిపోసాగింది. వారు భయపడ్డారన్నమాట. అంతేగాని యేసు ప్రభుతో వారు సహవాసం కలిగి లేరు. యేసు ప్రభుని యోనాలాగా పడుకోబెట్టారు. యేసు ప్రభులాగా వీళ్ళేంటంటే ఈ ప్రకృతిని చూస్తూ యేసు ప్రభుతో సహవాసం చేయకుండా, ప్రార్థన ద్వారా ఆయన అడిగి తెలుసుకోకుండా ఆయన్ని వదిలేశారన్నమాట. అందుకనే వీరికి ఇబ్బందులు వచ్చినాయి. ఆయనను వీరు వెంటనే ఆపత్కాలంలో వారు మొరపెట్టినప్పుడు, బిగ్గరగా కేక వేసినప్పుడు, మేము నశించిపోతున్నామన్నప్పుడు వెంటనే లేచి గాలి తుఫాన్లు గద్దించాడు. భూమికి ఆకాశానికి ప్రభు కనుక దానికి అన్నీ కూడా తనకు లోబడవలసిందే. కాబట్టి ఒక పక్కన ఏంటంటే సాతానుడు పనిచేసి ఇటువంటి వాటిని కూడా కలుగజేస్తాడు. దేవుని బిడ్డల్ని తాను భయపెట్టాలని చూస్తూ ఉంటాడు. విశ్వాసంలో బలహీనులుగా చేయాలని చూస్తాడు. ప్రభు నుండి దూరం చేయాలని చూస్తాడు. అలాగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రభు వారితో ఉన్నాడు కాబట్టి వెంటనే తాను లేచి గద్దించి నెమ్మలపరిచాడు. అప్పుడు వారు విస్మయం పొందారు, ఎలాంటి అయినా ఆయన. అప్పటికి ఇంకా ప్రభుని సరిగా గ్రహించలేదు. మనం కూడా యేసు ప్రభుని సరిగా గ్రహించినప్పుడు ఆయన మీద సరిగా ఆధారపడం, ఆయన ఉద్దేశాలేంటో ఎరగం, దేని కొరకు ప్రార్థన చేయాలో చెయ్యం. చాలామంది ప్రార్థన చేసేవారు కూడా దేని కొరకు చేయాలో దాని కొరకు కాకుండా దేని కొరకు చేయకూడదో దాని కొరకు చేస్తారు. అందుకనే అది ప్రార్థనే కాదు. అది పైకి ఏం చెప్తారు, నేను నలభై రోజులు చేశాను, యాభై రోజులు చేశాను, ఎనభై రోజులు చేశాను, మూడు రోజులు చేశాను, నాలుగు రోజులు చేశాను. సో ఎందుకు చేశారో అర్థం కాదు. కాబట్టి రోజులు కాదు కానీ సమాజంగా కూడి మనం తప్పక ప్రార్థన చేసినప్పుడు, ఇందాక సింధు కూడా ప్రార్థన చేసింది, కలిసి షద్రకు మేషక్ మెషక్ అబేద్నెగోలు ప్రార్థన చేసినప్పుడు అగ్ని బలాన్ని చల్లార్చగలిగారు. ప్రభు వారితో ఉన్నాడు. అది సహవాసం అంటే. ఐక్యత యందు, పరిశుద్ధత యందు రాజుని ధిక్కరించాలి. రాజు అంటే ఇంకా భౌతికంగా వారి చెరలో ఉన్నారు కాబట్టి అల్టిమేట్ ఫైనల్. ఇంకా ఆయన ఆయన మాట చొప్పున సమస్తం జరిగి జరిగిపోతాయి అన్నమాట. నరకంలో అగ్నిగుండంలో ఏమంటే వేస్తారు, ఇంకేమైనా చేయమంటే చేస్తారు, అంతే. వాళ్ళకి భోజనం పెట్టమన్నది కూడా ఆయనే పెట్టారు, కానీ ఆ భోజనం మాకు వద్దని ధిక్కరించింది కూడా వీళ్ళే. సో మనం అటువంటి రీతిగా ఉండాలి. కానీ క్రిస్టియానిటీ చాలా వరకు ఏమవుతుందంటే బోధలు వినేది వింటారు కానీ, మందలుగా వచ్చి ఉంటారు కానీ, కూడుకుంటారు కానీ సహవాసం అట్లా ఉండదన్నమాట.
మార్పు చెంది ప్రభుకి ప్రభు పక్షంగా అట్లా గట్టిగా ఉండాలని ఆ తీర్మానాలు స్థిరంగా ఉండని క్రైస్తత్వం ఈనాడు కనిపిస్తుంది. పైకి మాత్రం చాలా లావుగా ఉంది, అది వాపే కానీ బలుపు కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండేది మనం నేర్చుకోవాలి. సరే, ఇట్లా పండుకున్నాడు వచ్చి పండుకుంటే ఏమైపోయింది ఇప్పుడు? అప్పుడు ఏడో వచనమా, అప్పుడు వాడ వాడనాయకుడు అతని ఎదుగు వచ్చి, పోయి నిద్రపోతా, నీకేం వచ్చింది?
అంతలో ఓడవారు
లేచి నీ దేవుని ప్రార్థించము, మనము చావకుండా దేవుడు మన యందు కనికరించనేమో.
కనికరించెను.
ఆడ నిద్రపోతున్నాడు కాబట్టి పోయి నిద్రపోతా. కాబట్టి యేసు ప్రభు కూడా శిష్యుల్ని ఏమన్నాడు? నిద్రపోతున్నారా, నేను రేపు మాపు అప్ప అప్పగింపబడుతున్నాను ఈ రాత్రి, కాబట్టి నిద్రపోతున్నారు, భారం లేదు, బాధ్యత లేదు. నేను వెళ్ళిన తర్వాత ఈ పరిచర్య ఎవరు కొనసాగిస్తారు? మీరు ఇలాగా నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లాగా అని చెప్తున్నాడు. ఈయన కూడా అట్లాగే ఉన్నాడు. ఎందుకంటే ఈయన దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఇష్టపడట్లేదు, అది మెయిన్ కారణం. ఎందుకంటే ఈ నినవే పట్టణస్తులు యెహోవాను ద్వేషించేవారు అన్నమాట. ఈనాడు లోకమంతా కూడా, ప్రకృతి సంబంధమైన లోకమంతా కూడా తమ తమ దేవతల్ని మతాల్ని వారు కలిగి ఉండి యేసుక్రీస్తు ప్రభుని నిరాకరిస్తారు, ద్వేషిస్తారు. యేసును నమ్ముకున్న వారిని కూడా దూషిస్తారు, హింసిస్తూ ఉంటారు. ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, నాకేం ఏమైతే సంభవించిందో అది మీకు కూడా సంభవిస్తుంది. కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని కూడా మరణానికి అప్పగిస్తారు. అటువంటి పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే లోకానికి తెలియదు క్రీస్తు ఎవరో తెలియదు. క్రీస్తు నమ్ముకున్న వారు ఇలాగ ఆశీర్వదింపబడ్డారు. వారు ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు వారి వారి పని ఏంటి, వారి పరిచర్య ఏంటి అనేది కూడా వారు గ్రహించక తమ కొరకే అని అని కూడా అనుకోరన్నమాట. సో ఆ విధంగా దేవుని గ్రహింపు ఒకటి ఉంటే, దేవుని ఉద్దేశం ఒకటి ఉంటే, దేవుని ప్రేమ ఒకలాగుంటే, ఈ అయ్యగారు నేను దేవుని సేవకుడిని చెప్పుకుంటూ యోనా దేవుణ్ణి విభేదించి తన ఇష్టాన్ని తను పారిపోవటానికి చూస్తున్నాడు అన్నమాట. అది సాధ్యమా? అది దేవుడు నిన్ను వాడుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా నిన్నే వాడుకుంటాడు. అయితే మోషేను వాడుకోవాలనుకున్నాడు, మోషేనే వాడుకున్నాడు. సాకులు చెప్పినా విడిచిపెట్టాడా? సాకులు చెప్పినా కూడా విడిచిపెట్టలేదు. దాన్నే దీనుడిగా చేసి సరైన గ్రహింపులోకి తీసుకొచ్చి ఆ మెచ్యూరిటీ వచ్చాక అప్పుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి నడిపించాడు. ఆ మందిరాన్ని కట్టేటప్పుడు ఇంకా అంతకంతకు అంతకంతకు కూడా క్రమంగా అధికమైన మెచ్యూరిటీ వచ్చింది. అట్లాగే అపోస్తలుడు పౌలు కూడా కేవలం ఒక నెలలోనే క్రీ యేసే క్రీస్తుని చెప్పడం మొదలుపెట్టాడు. అంతకంతకు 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 ఆ ప్రత్యక్షతలో బలపడుతూ వచ్చాడు. చివరికి ఊర్లలోనే కాదు కానీ చివరికి రాజుల దగ్గర కూడా తాను సాక్ష్యం చెప్పే ఆ స్థాయిలోకి వెళ్ళాడు అన్నమాట. ఎటువంటి హింసలు వచ్చినా ఉపద్రవాలు వచ్చినా వాటన్నిటిని జయించే శక్తి దేవుని ద్వారా తాను పొందుతూ వచ్చాడు. సో సేవ అంటే అలాగే ఉంటుంది, కానీ అన్ని రకాలుగా మనం చూసుకోవాలి. దేవుడు ఎవరిని ఎలా డీల్ చేస్తాడు ఇవన్నీ మనసులో పెట్టుకోవాలి తప్ప ఇట్లా దేవుని ఉద్దేశాలు నెరవేర్చకుండా మనం యోనావలు ఉంటే మనం కూడా ఇక్కడికి వెళ్ళి సువార్త చెప్పండి అంటే మనం ఇంకో దగ్గరికి వెళ్ళిపోతే యోనా చేసినట్టే మనం కూడా చేస్తున్నాం. అక్కడికి వెళ్ళి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయండి అంటే నేను చేయట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అంటే ఏం చేస్తున్నాం మనం? యోనా చేసి. నేను ఎక్కడ చేస్తున్నా? యోనా కంటే ఎంత మంచివాడినో, యోనా కంటే ఎంత మంచిదాన్నో. మరి ఎక్కడ ఉంటున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు? ఏ వాడలో పడుకున్నావు? ఏ వాడలో పడుకున్నావు? ఏ ఎక్కడ పండుకున్నావు? ఏం చేస్తున్నావు అనేది ఉంటుంది. అందరూ కాదండి, కొంతమంది చూసుకోవాలి. ఎంతమంది అయినప్పటికీ కూడా ప్రతి వారు కూడా సిద్ధపడాలి. కాబట్టి అందరూ కూడా లేచి ప్రార్థన చెయ్యి, మనం చావకుండా. వీరంటే ఆ లోకంలో ఉన్న వారికి ఏమొద్దండి, భౌతిక చావు భయపడుతున్నారు. ఈ ఆపదను బట్టి, ఉపద్రవాన్ని బట్టి, ఈ గాలి తుఫాన్ని బట్టి వాడ మునిగిపోతుంది, మనమంతా చనిపోతాము. వారు శరీర సంబంధమైన మరణం గురించే భయపడుతున్నారు కానీ నిజదేవుని ఎరిగే విషయంలోనూ ఆత్మరక్షణ విషయంలోనూ లోకానికి ఎక్కడా కూడా గ్రహింపు లేదు. అటువంటి వారికి తెలియజేయాలి. సో యోనా ఈ ప్రవర్తన ఇంకో రకంగా ఏమైందంటే వారు కూడా భూమికి ఆకాశానికి ప్రభు, సముద్రానికి ప్రభు అయిన దేవుని కూడా వారు కూడా ఈ పరిస్థితి ద్వారా కొంతవరకు తెలుసుకోవటానికి, ఆ దేవునికి బలులు అర్పించడానికి కూడా మనం చూస్తాం ఇదే అధ్యాయంలో చేశారు. చూడండి, అప్పుడు తర్వాత ఏడవ వచనం, అన్ వాడవారు
అంతలో ఓడవారు ఎవనినిబట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియుటకై మనము చీట్లు వేతము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదికి వచ్చింది.
ఎందుకు ఇంత కీడు ఎవరిని బట్టి వచ్చింది?
యోనా బట్టి వచ్చిందని వాళ్ళు పట్టుకున్నారన్నమాట. ఇక్కడ కూడా వారి చీట్లు వేసినప్పటికీ కూడా దేవుడు తన చిత్తాన్ని సరిగా చూపించాడా లేదా? కొన్నిసార్లు అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి అలాగే కొత్త నిబంధనలో కూడా యూదా ఇస్కరియోతు తప్పిపోయినప్పుడు తన ప్లేస్లో ఇంకొక అపోస్తుల్ని, ఎందుకంటే యేసు ప్రభువుకు ఉండవలసిన సంఖ్య అపోస్తుల సంఖ్య పన్నెండే కాబట్టి ఇంకొకరు ఒకరు తప్పిపోయినప్పుడు ఇంకొకరిని చేర్చుకునేటప్పుడు ఇద్దరు, యోసేపు అనే వ్యక్తి, తర్వాత రెండోది మత్తీయ అనే వారి ఇద్దరి పేర్లు పెట్టి చీటీ వేసినప్పుడు మత్తీయ పేరు మీద వచ్చిందనమాట. సో ఇక్కడ ఎవరు అపోస్తులుగా ఉండటానికి ఎవరు అపోస్తులుగా ఉండటానికి అర్హులయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభుని వెంబడించిన వారు, ఆయన్ని చూసిన వారు, తర్వాత తిరిగి లేచిన తర్వాత కూడా తిరిగి లేచిన తర్వాత కూడా ఈ వీరికి కొంతమందికి మాత్రమే ఆయన ప్రత్యక్షమయ్యాడు అనమాట. అట్లా భౌతికంగా చూశారు. తర్వాత యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత మహిమ దేహాన్ని కూడా కొంతమంది దాదాపు ఐదు వందల మంది చూశారని అక్కడ ఉందన్నమాట. కాబట్టి దీంట్లో పురుషులు చాలా సమీపంగా ఉన్నవారు, సన్నిహితంగా ఉన్నవారు, మంచివారు. ఎందుకంటే యూదా ఇస్కరియోతు అనుభవం ఉంది కాబట్టి ఎవరంటే వాళ్ళని అక్కడ నిలబెట్టేయకుండా కేవలం ఇద్దరిని చూస్ చేసుకుని వారి పేర్లు వేసినప్పుడు మత్తీయ పేరు మీద దేవుని చిత్తం అట్లా ఉంది కాబట్టి అట్లా వచ్చాడనమాట. కనుక మనం కూడా అటువంటి యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉండాలి. ఆ దేవుడు మనల్ని ఎన్నుకునేలాగా ఉండాలి, ఏర్పరచుకునేలాగా ఉండాలి, తన పనులు మన ద్వారా జరిగించుకునేటట్టుగా ఉండాలి. తద్వారా మనకి స నిత్యత్వంలో ఎంతో గొప్ప హెచ్చింపు కలుగుతుంది, ఎంతో గొప్ప క్షేమం, మహిమ కలుగుతుంది మనకి. అలా దైవ చిత్తానుసారంగా చేయాలి. కానీ నాడు సేవ చేయటం కూడా మరి ఎవరు ఎట్లా దైవ దేవుడు ఇచ్చిన సేవను మాత్రమే చేస్తున్నారా, తమకి ఇష్టమైనది చేసుకుంటున్నారా అని చూసినప్పుడు అది ఇప్పుడు మనకు తెలియదు, మధ్యాకాశంలో తెలుస్తుంది. కాబట్టి పలానా వారు ఎంతో ప్రయాసపడ్డారని ఇప్పుడు చెప్తాం, కానీ మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రయాస నిలుస్తుందో లేదో మనకు తెలియదు. అందుకనే ఇక్కడ ఇక్కడ యోనా మీద చీటు ఎందుకు వచ్చిందండి? అవిధేయతను బట్టి వచ్చింది. మత్తయి మీద చీటు ఎందుకు వచ్చిందండి? తన యోగ్యతలో దేవుని చిత్తాన్ని యోనా వలె కాకుండా దేవుడు చెప్పినట్టుగా చేయాలి. అది హింస అయినా, శ్రమ అయినా, కరువైనా, కష్టమైనా, నష్టమైనా కూడా అట్లా చేయాలని వచ్చాడు అన్నమాట. సో కాబట్టి మిగతా వచ్చిన మిగతావి ప్రభు చిత్తం అయితే వచ్చే శుక్రవారం మనం చూసుకుందాం. దయచేసి ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ప్రార్థనలోకి వెళ్దాం.